చాలా గొడవలకు కారణం ఏంటంటే, ఎవరన్నా ఇద్దరు మాట్లాడుకుంటుంటే, అమ్మ కత్తి పక్కన పెడదాం, ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటుంటే మూడో వ్యక్తి వచ్చి ఆ విషయం ఏంటో తెలియకుండా తలదూర్చి అక్కడి నుంచి వాడు తన దమాక్ ఖరాబ్ చేసుకుంటాడు అన్నమాట. సో ఎవరన్నా ఇద్దరు మాట్లాడుతుంటే మనం పక్కన ఉండి కూడా వాళ్ళ విషయాల్లో తలదూర్చకుండా ఉండగలిగితే చాలా బాగుంటుంది అనేది ఒక ప్రాక్టికల్ అబ్జర్వేషన్. అంటే ఒకప్పుడు ఈ చిన్న పిచ్చి ఉండేది నాకు కూడా, ఏదైనా మాట్లాడుతారు ఏం మాట్లాడుకుంటున్నారు <laughs> అని పక్కకి వెళ్ళిపోయి ఏదో ఒకటి మాట్లాడేయడం, విషయం తెలియకుండా సలహా ఇవ్వడం, దాంతో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డం, ఏ ఇప్పుడు నేను ఏమన్నా అని అంత ఫీల్ అవుతున్నాను మనం మనసు నొచ్చుకోవడం, ఇదంతా అనవసరం. అందుకని ఇద్దరు మాట్లాడుతున్నారు అనుకో, అసలు మనం పోకూడదు. ఒకవేళ పోతే ఈ టేక్ పర్మిషన్, అది కుటుంబ సభ్యులైనా సరే. ఇప్పుడు అందుకని టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటే, ఇప్పుడు అత్త మాట్లాడుతుంది మామతో, కొడుకు వెళ్తాడు, లేకపోతే భార్య భర్త మాట్లాడుతుంటే అత్త పోతుంది. అది అనవసరమని తెలుసుకునే ఆ రోజు వచ్చేలోపే చచ్చిపోతారు.
<laughs>
ఇప్పుడు అవి మాట్లాడుకుంటుంది, మన మధ్యలోకి పోవద్దు.
యెస్.
రెండోది, ఎవరైనా మాట్లాడుకుంటున్నారు అనుకో, ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకూడదు. మూడో వ్యక్తి అగో ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఆయన అంటున్నాడు జీవితం అంటే ఏముంది, అది ఏదో ఇంత తింటాం చచ్చిపోతాం అంటే అంటే పక్కన నుండి అనకూడదు అనమాట. తర్వాత మాకు తెలిసిన ఒక బంధువు ఉంది, నాకు ఆమె గుర్తొస్తుంది ఇప్పుడు, ఆమె ఎక్స్ప్రెషన్లతో చాలా గొడవలు పెట్టేది అనమాట.
ఆ! <chuckles>
ఇప్పుడు ఆమె ఇట్లా పోయేస్తాం అంటే పోయిరండి పోయిరండి, పోయినాక ఫోన్ చేయండి అనే అట్లా మల్లగానే
పడుకుందా? ఆ! ఓకే. ఓకే.
ఇట్లా అనేది,
అది ఎక్కిరించడం అయితే.
ఎక్కిరించడము ఇట్లా అనేది అనమాట.
ఆ! ఛీ! అట్లా చేయొద్దు.
అదంతా గలీజ్ మెంటాలిటీ,
ఛీ! అంతా.
ఎక్స్ప్రెషన్ లెస్గా ఉండు. ఏదన్నా ఒక విషయం నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నువ్వు ఎంత ఎక్స్ప్రెసివ్గానే ఉండు, అవసరమైతే డ్యాన్స్ చెయ్యి, పాడు, అది అయిపోయిన తర్వాత మౌనం అయిపోవాలి. అరే గోధుమ గడ్డి చూడు ఎంత బాగా వచ్చిందో
పప్పా <chuckles> నీకు తెలుసా మీదిది గోధుమ గడ్డి మాత్రమే మనం చేసుకోవాలి.
చెప్పు,
కింద చేసుకోవద్దు. ఎందుకు తెలుసా?
కుక్క వచ్చబోసిందంట నాకు తెలుసు, కానీ దానికి చెప్పినా
<laughs> జోగిగాడు అన్నిటిని దాందిగా చేసుకుంటుంది అది.
నిన్న చూపించిన దానికి ఒకవేళ
ఆ! ఆ! ఒకవేళ
ఒకవేళ అని చూపించిన అంతే వెళ్ళిపోయింది.
నాకు అర్థం కాలే.
ఒకవేళ అని చూపించిన వెళ్ళిపోయింది.
ఆ! <chuckles> ఏమో? ఏమని చెప్పినావు నన్ను?
ఇప్పుడు కుక్క పోయడానికి వస్తుంది కదా, ఒకవేళ అని చూపించిన కోసేస్తా అని చెప్పేదాన్ని, అప్పుడు ఎట్లా పోస్తుంది?
ఆ! <chuckles>
పోయలేదు.
దానికి అర్థమైందా?
అరే యూట్యూబ్లో ఏమన్నా స్ట్రైక్ పడతారా మనం కథనా?
పడదు పడదు పడదు.
సో ఇది నీకు అర్థమైంది నేను చెప్పిన టైసనా? అంటే నెవర్ ఇంటర్ఫియర్ విత్ ఎనీబడి. ఏదైనా చెప్పాలనుకుంటే అది నీ విషయమైనా గౌరవంగా అడిగి ఎంటర్గా కాన్వర్జేషన్లోకి అడిగి ఏం చెప్తావు, ఇప్పటివరకు ఏం మాట్లాడుకున్నారు నాకు కొంచెం చెప్తారా, అక్కడి నుంచి మాట చెప్తా అంటే ఎవరైనా అంగీకరిస్తారు. ఇది నా అనుభవంగా చెప్తున్నా. ఎవ్రీబడి యాక్సెప్ట్స్. ఈవెన్ ఒక రోగైనా సరే ఒక నిమిషం ఉండబ్బా 5 నిమిషాల తర్వాత చెప్తా అంటే ఆగు. కానీ మనకు ఉబ్బ ఆగదు.
అయితే హెల్తీ కన్వర్జేషన్‌లో ఇంటర్ఫియర్ అవ్వొద్దా?
ఇప్పుడే
లేదంటే ఇలాంటి దాంట్లో ఇంటర్ఫియర్ అవ్వొద్దా?
ఇటారా టైసన్,
ఎలాంటి దాంట్లో?
దేంట్లో ఇంటర్ఫియర్ కావద్దు.
అచ్చా! హెల్తీ దాంట్లో ఇంటర్ఫియర్ అయితే నష్టమైతే లేదు కదా!
కోపం రావచ్చు,
కోపం ఎందుకొస్తది హెల్తీ దాంట్లో అయితే?
నాకు ఎందుకు కోపం వస్తుంది నీకేమన్నా తెలుసా?
తెలీదు.
అయిపోయా.
ఆ సిట్యుయేషన్‌ని బట్టి తెలీదా?
దేనికన్నా కోపం రావచ్చు.
ఏ మాటకైనా కోపం.
అరే ఇప్పుడు పెళ్ళికి పోతే చీర పెడతారు, వేరే వాళ్ళ చీరను చూసి నీకు పెట్టిన చీర చూసుకుని కోపం వస్తుంది.
అవును.
నువ్వు కోపం రావాలంటే ఏదో చేయాల్సిన అవసరం లే. చిరాకు వస్తుంది మనిషికి ఇంకో మనిషి మీద. కానీ కర్మ బాలేక కలిసి ఉంటున్నారు కుటుంబ సభ్యులు.
అబ్బా!
నిన్న రాత్రి ఒక పెద్ద ఆయన వచ్చాడు.
హ్మ్. ఆ!
అసలు నేను ఎంత అంటే ఏం చేయాలో తెలియదు. అంటే ఏమంటారు, రోలు నెత్తికి చుట్టుకోవడం అంటారు చూసినావా?
ఆ!
అంటే చుట్టుకోవడం కుదరదు, అట్లా అయిపోయింది. తలపాగా మెత్తగుంటే చుట్టుకుంటాం, కట్టె చుట్టుకుంటామా?
అవును. లేదు. చేద్దాం.
మనిషి ఏం చేస్తాడు, మూర్ఖుడు జిద్దుకు వెళ్తాడు. నేను బరాబర్ మాట్లాడతా, అరే పిచ్చా నీకేమన్నా అసలు, అసలు నువ్వు భూమి మీద ఎందుకు వచ్చావు? నిన్న అడిగాడు ఒక ఆయన రెస్టారెంట్లో ఉడిపిలో, అసలు మనం ఎందుకు పుట్టామంటే పూరి తినడానికన్నా. ఘోరంగా నవ్వాడు అసలు కాదా అని అడిగాను.
అవును. కావచ్చు.
అంతే. సో గొప్ప గొప్ప కారణాలు వెతకకు.
వాటర్
హ్మ్.
గొప్ప గొప్ప కారణాలు వెతికితే నువ్వు దాన్ని జస్టిఫై చేయలేవు.
గ్లాసు అది
ఆనుంది.
నువ్వు జస్ట్ ప్లెజెంట్గా ఉండడానికి పుట్టావు.
ఆ!
ఇప్పుడు నేను గొప్ప పనులు చేయడానికి పుట్టలే, హాయిగా బతకడానికి పుట్టా. ఒకటి ప్లెజెంట్గా అందరితో ఉండటానికి పుట్టాను. నాకు తోచిన పనిని నేను చేసుకోవడానికి పుట్టాను.
ప్రెస్ చేసి పట్టుకోబాకు పైన.
ప్రెస్ చేసి పట్టుకోవాలి అంతే.
ఎక్కువ ప్రెస్సింగ్
రండి బాబు రండి, గోధుమ గడ్డి జ్యూసు నేడే చూడండి పూల పార్కులో. కావలసిన వాడు రావచ్చు, రూకము లేకుండా రొక్కము లేకుండా తాగొచ్చు. నా బిడ్డ చేసి పోస్తుంది ఫ్రీగా అందరికీ. ఇప్పుడు చెప్పు ఇంకా ఓకేనా? ఎంతమందికి ఫ్రీగా వస్తావు బిడ్డ? ఎందుకంటే మనం వర్క్ చేస్తున్నాం.
వైబ్రేట్ అవుతుంది.
స్టార్ట్ వచ్చిన ఫస్ట్
అవుతుంది అంత తిరుగుతుంది నువ్వు ఎట్లయితే తెలుసా?
ఫస్ట్ 2 to 4 మెంబర్స్‌కి వస్తాం. ఎక్కువ పోయం ఇగ.
నెక్స్ట్ నేను అనుకుంటున్నా మన టాస్క్ ఉంది కదా, ఒక 1-1.5 మంత్ తర్వాత ఎవ్రీడే ఒక 20 మంది గోధుమ గడ్డి జ్యూస్ కోసం మా దగ్గర రావచ్చు, విత్ లిమిటెడ్ అమౌంట్ తాగెళ్ళొచ్చు. ఎందుకంటే మళ్ళీ మేము కూడా తీసుకురావాలి కదా. ఎన్ని మొక్కలు పెట్టిందని తెలుసా నిన్న? చూడు, అరే చూపిరా.
అవును. ఎవరైతే మొక్కలు స్పాన్సర్ చేసిర్రో.
తర్వాత ఈ మొక్కలు నా ఒక్కడివి కాదు, నాకు యూట్యూబ్ ఫ్రెండ్స్ కొందరు 1000 రూపాయలు, కొందరు 500, తర్వాత మా పూనా రాజు మిత్రుడు ఒక 5000, ఆ తర్వాత కల్పన గారు, పొద్దున వచ్చిన సౌజన్య గారు, అందరూ తలా వంతు ఇస్తే ఇది అందరిది, ఇందులో ఏ అహంకారం లేదు, నాదని చెప్పుకోను. వీరైతే మీరంతా చెప్పుకోండి, ఇదంతా మేమే కలిసి చేస్తున్నామని చెప్పుకోండి, వ్యక్తి అక్కర్లేదు.
అవును. అంటే గోధుమ. అవును.
ఇప్పుడు గోధుమ గడ్డి జ్యూస్ అందరికీ ప్రేమతో అందరికీ ఫ్రీగా ఇవ్వచ్చు. కానీ అంత లేదు కదా, కొంచెమే ఉంది గడ్డి.
ఫ్రీగా కాదు, చాలు కొంచెం వాటర్ పోసుకో, మళ్ళా పట్టుకోమ బేటా. నేను అంటున్నది ఫ్రీగా కాదు, చిన్న గౌరవ వేతనం తీసుకోవాలి, తప్పేం లేదు.
ఆ! ఓకే.
అసలు సర్వీస్ చేస్తున్నాం కదా.
ఏం లేదు, ఒక 10, 10, 10, 20 డాలర్లు అంతే.
వీడికేమో జీవిత లక్ష్యాలు ఉన్నట్టున్నాయి, వీడు చైల్డ్ ఆర్టిస్టా ఎక్కువ చేస్తున్నాడు.
లేదండి, $5 ఇచ్చారు.
అవును, మురళి గారు వస్తున్నారా?
వస్తున్నాను.
Okay, good. So ఈ చిన్న చిన్న విషయాలు మనిషి గమనించకుండా ఆనందంగా ఉండే అవకాశం లేదు. ఎందుకంటే మనం ఎవరితో కలిసి ఉంటున్నామో కొంచెం వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఎవరన్నా ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, don't interfere. చివరికి నీ గురించి మాట్లాడుకున్న పట్టనట్టుండు ఎవరో అనుకో. ఒకవేళ నిజంగా నీ గురించి అవసరమైతే నీ దగ్గరకు వస్తారు, నిన్ను అడుగుతారు గల్లా పట్టుకొని, అప్పుడు జవాబిద్దులే. కానీ నేనైతే ఒక్క సూత్రం పాటిస్తే, ఎవరన్నా మాట్లాడుకుంటుంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొనే ఎంటర్గా. ఉదాహరణకు ఒక ఆఫీస్ రూమ్లో ఎంటర్ అయ్యావు, పర్మిషన్ తీసుకుంటావు లేదా బేటా?
ఆ!
అట్లా అమ్మ దగ్గరికి కూడా, అమ్మ ఒక నిమిషం మాట్లాడొచ్చా, ఏమైనా పడుకున్నావా, ఒక మాట అడుగు. ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చావు పప్ప, ఒక ఇంపార్టెంట్ టాపిక్, అందులో నేను నీ మీద కొంచెం సీరియస్గా అలిగేషన్ కూడా చేసేది ఉంది, ఇప్పుడు ఓకేనా, ఎందుకంటే కొంచెం నువ్వు ఇబ్బంది పడే అవకాశం ఉందంటే, సరే ఇప్పుడు కాదులే అని ఎవడైనా పర్మిషన్ ఇస్తాడు. ఇది నా పూర్తి అవగాహనతో చెప్తున్నా. అటు కాకుండా హఠాత్తుగా వచ్చి ఎగిరావనుకో, వాడు హఠాత్తుగా ఇంకా ఎగురుతాడు.
అవును.
సో నెవర్ బ్లాస్ట్ అని ఎనీబడి.
అంటే దానివల్ల హెల్త్ పాడైద్దా?
హెల్త్ పాడైపోతుంది, మానవ సంబంధాలు చెడిపోతాయి.
మనసు ఓకే.
ఇప్పుడు మనం ఇంట్లో ఉన్న నలుగురము కటకట ఫేసులు చూసుకుంటే మనకి ఒక్కరి మీద కూడా నెగిటివ్ థాట్ రావద్దు.
అవును.
నెగిటివ్ థాట్ వచ్చిందనుకో మన జన్మ వృధా. నేను అందుకే ఎప్పుడు ఇది పాటిస్తాను.
ఓకే.
నా చుట్టూ ఉన్న వాళ్ళని నేను అవసరమైతే ఒక మాట అనొచ్చు, కానీ వాళ్ళ పట్ల నాకు ఏ వైమనస్యత కానీ వాళ్ళ గురించి మనసులో ఒక ధారణ కానీ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంతే నేను చెప్పాలనుకున్నది. మంచి వర్షం పడుతుంది, ఆ తర్వాత చాలా మొక్కలు పెట్టినాం నిన్న మొన్న. అరే ఒకసారి వాక్తులు చేద్దాం దారా,
ఓకే.
వాక్తులు
అంటే చూపించడం. రకరకాల మొక్కలు పెట్టినాం, సాధ్యమైన మొక్కలు దొరికిన కాడికి. నిన్న ఒక పెద్ద మొక్క పెట్టినాం.
ఏదో
నిన్న నేను, రాధగారు, మురళి గారు, బాలు, నా బిడ్డ కన్నమ్మ అందరం కలిసి ఈ మొక్కలన్నీ పెట్టాం. టైసను ఏదో మాకు తోచింది చేస్తున్నాం. We are not professional gardeners. నా ఉద్దేశం అడవిని క్రియేట్ చేయడమే. అంటే పిచ్చి పిచ్చిగా ఉంటూ అందులో ఒక అందం ఉండడం, ఒక చిన్న ఆర్డర్ ఉండడం. రకరకాల కలర్ల పూలు, ఇవేంటో కూడా తెలియదు నాకు, పచ్చగా ఉన్నాయి. ఇదేం కలర్ చెప్పురా ఆ కలర్ల ప్రకారం?
ఎల్లో,
కాదు కాదు, లెమన్ ఎల్లోకి దగ్గరగా ఉంది కానీ కొంచెం వేరేది యాడ్ అయింది.
లెమన్ ఎల్లో,
క్యాడ్మియం, క్యాడ్మియం Lemon yellow, అది లెమన్ ఎల్లో, అది లెమన్ ఎల్లో కొంచెం, ఇంకా అది కూడా కాదు, ఇంకా కొంచెం.
క్యాడ్మియం, క్యాడ్మియం. అందులో కొంచెం వైట్
ఎట్లా కనిపిస్తుంది చూద్దాం. వావ్, అసలు ఏందిరా మస్తు మొక్కలు నాటినాం మనం. అద్భుత రీసా రసవైస. ఉన్న చోటే హాయిగా ఉండండి, కుటుంబ సభ్యులతో కొట్లాడకండి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా మాటన్నా అంగీకరిద్దాం, ఏదన్నా తిట్టవలసి వచ్చినా చెప్పవలసి వచ్చినా పర్మిషన్ తీసుకొని చెప్దాం. ఎవరన్నా స్పెషల్గా క్రిటిసైజ్ చేయవలసి వస్తే వాళ్ళ నొక్కని పక్కకు తీసుకెళ్ళి చెప్పండి, అందరి ముందు చెప్పకండి. ఇది ఒక ఓల్డ్ సామెత ఉంటుంది కదా, అత్త తిట్టినందుకు కాదు కోపము, తోటి కోడల ముందు తిట్టినందుకు. అంటే మనకి గాయమయ్యేది వేరే వాళ్ళ ముందు అన్నందుకు. నా ఒక్కడికే ఎంత బాలుకి ఇచ్చావా?
పాలు తాగేసిండు.
గోధుమ గడ్డి మీరు కూడా చేసుకొని తాగండి, వీలైతే ఇక్కడికి రండి, నేను హాయిగా చేసి పోస్తా.
ఇంకా అందులో మనం ఏం యాడ్ చేసుకున్నాం?
కానీ 20 రోజుల తర్వాత టైసన్ నీ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయి. గోధుమ గడ్డి జ్యూస్ టైసన్ ఆధ్వర్యంలో రోజుకి 20 నుంచి 50 మందికి సప్లై చేస్తాం విత్ లిమిటెడ్ అమౌంట్. బిజినెస్ కింద అనుకోవద్దు, అనుకుంటే అసలు మీరు మీ పాపన మీరు పోతారు. అది బిజినెస్ కాదు, జస్ట్ మేము మళ్ళీ గోధుమలు తెచ్చుకోవడానికి కొంత శ్రమ చేయడానికి పెట్రోల్ ఖర్చులకు అంతే, అంతకుమించి ఏమీ లేదు.
ఇందులో <laughs> అయితే తప్పేముంది, బిజినెస్ చేయడం అసలు అదొక మంచి పని.
అట్లా చెప్తాం. కానీ నేను కావాలని రకరకాల ఐడియాలు ఇస్తున్నా, ఏ ఐడియా ఎంచుకోవాలో తెలియక సస్తారు.
పప్ప ఎలా ఉంది టేస్ట్?
అద్భుతంగా ఉంది. అంటే ఇప్పుడు నేను ఒక మాట చెప్తా, టేస్ట్కి సంబంధించి ఒక చిన్న రియలైజేషన్ చెప్తా.
అందులో ఏమేమి టేస్ట్ నువ్వు గమనించగలుగుతున్నావా?
రెండు రకాల టేస్ట్లు, ఒకటి మ్యానుఫ్యాక్చర్డ్, ఒకటి ఒరిజినల్.
ఓకే ఓకే
ఇది ఒరిజినల్ టేస్ట్, అందుకని బాగుంది బాగాలేదని చెప్పడానికి రైట్ లేదు.
ఓకే
మనిషి తయారు చేసిందే బాగుంది బాగాలేదు చెప్పాలి. ఇప్పుడు క్యారెట్ బాగుందా అని అడగకూడదు, క్యారెట్ బాగానే ఉంటుంది.
ఓకే
కానీ పాలకూర పప్పు బాగుందంటే బాగుంది బాగాలేదు వచ్చింది, because you did it.
అవును.
అందుకని ఇది బాగుంది కాదు, ఇది బాగానే ఉంటుంది.
ఓకే, అందులో ఏమేమి యాడ్ ఉన్నాయి, యాడ్ చేసినావో చెప్పగలవా?
నాకైతే తులసి కనిపిస్తున్నది స్పష్టంగా. లెమన్ గ్రాస్ వేసినావా?
యా.
అద్భుత.
ఇంకా గోధుమ గడ్డి. <laughs>
Thank you, tata, bye bye.
okay.